మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని పెద్దదూబ తండా గ్రామ పంచాయతీ పరిధిలోని సోమ్లా తండాకు చెందిన జాటో పాండు ఇంటి గోడ గత 3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు కూలిపోవడంతో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంజ సంతోష్ బాధితుని ఇంటికి వెళ్లి పాండును మరియు అతని కుటుంబాన్ని పరామర్శించి కూలిపోయిన ఇంటి గోడను పరిశీలించారు. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ స్థానిక MLA Yashaswini Reddy, party incharge Jhansi Reddy MRO దృష్టికి తీసుకెళ్లి బాధితునికి ప్రభుత్వం నుండి వచ్చే ఆర్థిక సహాయం తక్షణమే అందేలా చూస్తామని తెలుపుతూ త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకంలో పాండు కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరయ్యే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు పుప్పాల మధుకుమార్, గ్రామ పార్టీ అధ్యక్షుడు లింబానాయక్, స్థానిక తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దుబ్బతండ గ్రామ పంచాయతీ పరిధిలో సోమ్లా తండాలో జాటోతు పాండు నాయకు పూరి ఇల్లు ఉంది.
ఇల్లు కూలి.
ఆ ఇల్లు గోడతో నిర్మించున్నది, మట్టి గోడతో. కొద్దిగా అయితే ఆ కుటుంబం మట్టి గోడ ఉన్నందున ఆ గోడ కూలింది ఈ భారీ వర్షాలకు. కాబట్టి దాన్ని తెలుసుకున్న వెంటనే ఆ ఇంటి దగ్గరకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఈరోజు దీనికి సంబంధించినటువంటి విషయాన్ని ఇది సంబంధిత అధికారులకును మా ఎమ్మెల్యే గారు, మా శాసనసభ్యురాలు ఝాన్సీ యశస్విని రెడ్డి గారికి మరియు ఈ సంబంధించిన అధికారులకు తెలియపరుస్తూ వీరికి ఇల్లుకు సంబంధించినటువంటి ఆర్థిక సహాయాన్ని కానీ రేపు మన ప్రభుత్వంలో వస్తున్న ఇళ్లలో ఇతనికి ఇల్లు పెట్టించే విధంగా మన శాసనసభ్యులు గారికి తెలియపరచడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు.